ఈరోజు భారత ప్రభుత్వ క్యాబినెట్ సమావేశం ఏర్పరచుకొని కొన్ని నిర్ణయాల్ని వెలువరించింది. దాంట్లో ప్రముఖంగా రెండు నిర్ణయాల గురించి నేను మాట్లాడదలుచుకున్నా. ఒక నిర్ణయం ఏంటంటే దేశంలో మరొక నాలుగు semiconductor manufacturing units establish చేయడానికి అనుమతులు ఇచ్చింది. అవి ఎక్కడెక్కడ అంటే పంజాబ్ రాష్ట్రంలో, ఒడిషా రాష్ట్రంలో, పక్కనున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇంకో నిర్ణయం ఏంటంటే ఉత్తరప్రదేశ్ రాజధాని అయినటువంటి లక్నో నగరంలో నలభై లక్షల జనాభా ఉంటుంది. దాంట్లో మెట్రో ట్రైన్ ప్రాజెక్ట్ ఎక్స్పాన్షన్ కి అంటే విస్తరించడానికి ఐదు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల్ని కేటాయించాలని కేబినెట్ నిర్ణయించింది. ఈ రెండు నిర్ణయాల గురించి నేను ఎందుకు పదే పదే చెప్తున్నా అంటే, వాస్తవంగా చూసుకుంటే ఇలా హైదరాబాద్ నగరము దాదాపు కోటిన్నర చిల్లర జనాభాతోని అట్టుడికిపోతుంది. జనాలు ఎక్కువ అయిపోయినరు, రోడ్ల మీద ట్రాఫిక్ ఎట్లా పడితే అట్లా జామ్లు అవుతున్నాయి, ట్రాఫిక్ జామ్లు. చిన్న చినుకుపడ్డా కూడా మన హైదరాబాద్ నగర వీధులన్నీ కూడా మొత్తము కాలువలు నదుల్లాగా తలపిస్తున్నాయి. ఇటువంటి సమయంలో హైదరాబాద్ లో అతి ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్ ఏది? మెట్రో విస్తరణ. గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం అయినా, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అయినా మరి కేంద్ర ప్రభుత్వానికి మొరబెట్టుకొని వినతి పత్రాలు ఇస్తే మన మెట్రో ఇక్కడ మేము విస్తరించారంట. నలభై లక్షల జనాభా ఉన్నటువంటి లక్నోలో మాత్రము మెట్రో విస్తరణకి ఐదు వేల ఎనిమిది వందల కోట్లు అంటే సుమారు ఆరు వేల కోట్లని కేటాయించారు. కొంచెమన్నా వీళ్ళకి మరి ఇంగిత జ్ఞానం ఉందా లేదా నాకైతే అర్థమవుతలేదు. రెండో విషయానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు. ఎక్కడైనా కానీ ఎనిమిది ప్లస్ ఎనిమిది అంటే పదహారు అయితే మన కర్మ కొద్ది మన తెలంగాణలో ఎనిమిది ప్లస్ ఎనిమిది అయితే గుండు సున్నా. ఎందుకు కాంగ్రెస్ వాళ్ళు ఎనిమిది మంది, బీజేపీ వాడు ఎనిమిది మంది ఇస్తే ఒక్కడంటే ఒక్కడు కూడా ఈ మెట్రో విస్తరణకి మన హైదరాబాద్ కి ఎందుకు కేటాయించాలని చెప్పేసి ప్రశ్నిస్తలేడు. మనం ఇంకో దరిద్రమైనటువంటి కర్మ ఏంటంటే ఇక్కడనే ఒక కేబినెట్ శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు, సహాయ శాఖ మంత్రి అయినటువంటి బండి సంజయ్ గారు, వీళ్ళిద్దరుండి కూడా తెలంగాణ కోసము అడగలేని దుస్థితి. ఏమి మాట్లాడరు, శుద్ధ దండగా. ఈ బండి సంజయ్ అయితే పొద్దున్న లేచిన పంచాలు రాత్రి దాకా రాజకీయాలు రాజకీయాలు రాజకీయాలు, కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని తూలనాడము, తిట్టడము, హిందూ ముస్లిం పంచాయతీలు పెట్టడం, ఇవి తప్ప ఈయనకైతే బుర్రలో ఏమీ ఉండదు, బిల్కుల్ నాలెడ్జ్ లేదు. He doesn't even have a basic understanding of a government order. ఒక బేసిక్ అండర్స్టాండింగ్ లేదండి, జీవన్ చదవడం కూడా రాదు. ఆయన తీసుకుపోయి పైన ప్రధాన సీట్లో పెడితే ఇలా ఏం లాభం అవుతుంది కరీంనగర్ కానీ మా తెలంగాణ ప్రాంతానికి కానీ? ఎయిర్పోర్ట్ల గురించి క్వశ్చన్ చేయరు, కొత్తగా రావాల్సినటువంటి నేషనల్ హైవేస్ గురించి మాట్లాడరు, ఉన్నటువంటి రోడ్ ఓవర్ బ్రిడ్జెస్ ని కట్టడానికి తెలివి లేదు, ఐఐఎం తీసుకురారు, ట్రిపుల్ ఐటీలు తీసుకురారు, ఐఐటీలు రావు, జవహర్ నవోదయ స్కూల్స్ పూర్తిగా రావు, ఒక్క అంటే ఒకటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రాదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అడుగు అడుగున అన్యాయమే తెలంగాణకి. ఇక పోతే semiconductor manufacturing units, semiconductor units establish చేయడానికి కావాల్సినటువంటి ఇన్సెంటివ్ సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. మరి తెలంగాణకు ఒక్కటంటే ఒక్కటి కూడా రాలేదు ఆ యూనిట్. అయినప్పటికీ సంకల్ గుద్దుకుంటే వీళ్ళిద్దరు పోయి ట్వీట్లు పెడతారంట, ఆంధ్రప్రదేశ్కి వచ్చింది, ఒరిస్సాకి వచ్చింది, పంజాబ్కి వచ్చింది అని చెప్పేసి సంతోషపడుకుంటే ట్వీట్లు పెడుతారు. సిగ్గు అనిపిస్తలేదు అన్యాయం మీకు? నాకు అర్థం కాదు. మీకు ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించి కేంద్ర మంత్రుల్ని చేసి ఎంపీని చేసి అక్కడ కూర్చోబెడితే మీరు పక్క రాష్ట్రాలకు వచ్చినాయని సంకలు గుద్దుకుంటారా? మరి తెలంగాణకు రాలేదని ఏమైనా ప్రశ్నించారా? మీ అమిత్ షాని కానీ, మీ నరేంద్ర మోడీని కానీ, మీ నితిన్ గడ్కరీని కానీ ఎవరినైనా ఏ ఒక్క ప్రాజెక్ట్ గురించి అయినా నిలదీసిండ్రా? అవునులే, చెప్పులు మోసినంత ఈజీగా అల్కగా పదవి వస్తే ఇక దాని విలువేం తెలుస్తుంది? ఇలా కరీంనగర్ కావాల్సినటువంటి ప్రాజెక్టుల గురించి ఈయన అడగడు, సికింద్రాబాద్ లేకపోతే తెలంగాణకు రావాల్సిన దాని గురించి ఆ పెద్ద మనిషి అడగడు. ఇక తెలంగాణ గురించి ఎవడు పట్టించుకుంటే దిక్కు దివానా లేని రాష్ట్రం లాగా ఇలా మన పరిస్థితి దాపించింది. ఎంత దరిద్రం అండి, నాకు అర్థం కాదు. ఈ ఇద్దరిని, ఈ రెండు పార్టీల సన్నాసులను నమ్ముకొని మనం గెలిపిస్తే మన నోట్ల మట్టి కొట్టుడు తప్ప వీళ్ళకి చేతనయ్యేది ఏదీ లేదు. ఇప్పటికైనా ప్రజలు ఒకటి గుర్తుంచుకోవాలి, తెలంగాణ నాయకత్వమే తెలంగాణకు స్వీయ రక్షణ. తెలంగాణ నాయకత్వం అంటే తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టి పద్నాలుగేళ్లు అవిశ్రాంతంగా కొట్లాడి మరి పార్టీ తెలంగాణను తీసుకొచ్చి తీసుకొచ్చినటువంటి తెలంగాణని అభివృద్ధి చేసి అగ్ర భాగాన నిలిపినటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ లేకపోతే కేసీఆర్ గారు కానీ తెలంగాణకి ముఖ్యం. వీళ్ళెవ్వరు కూడా తెలంగాణ గురించి ఏమీ పట్టించుకోరు, బిల్కుల్ నాలెడ్జ్ లేదు, ఎవరు పట్టించుకునే పరిస్థితిలో కూడా లేదు. ఇలా ఇప్పటికైనా గుర్తుంచుకోండి ప్రజలారా.